అధ్యక్ష, రాజ్యాంగంలోని ఆర్టికల్ పద్నాలుగు ప్రకారం ఆయా రాష్ట్రాలు ఎస్సీ వర్గీకరణ చేసుకోవచ్చు అని సుప్రీంకోర్టు వారు తీర్పు ఇచ్చిన నేపథ్యంలో ఈ ప్రభుత్వం ఈ ఎస్సీ వర్గీకరణ బిల్లు ప్రవేశపెడుతున్నందున ఈ బిల్లుకు మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన సంపూర్ణ మద్దతును తెలియజేస్తున్నాం అధ్యక్ష. అధ్యక్ష, ఈ న్యాయమైన ఎస్సీ వర్గీకరణకు బీఆర్ఎస్ పార్టీ మొదటి నుండి కూడా సంపూర్ణ మద్దతు తెలుపుతా ఉన్నది. మాదిగల సామాజిక ఆర్థిక పరిస్థితులను క్షుణ్ణంగా తెలిసినటువంటి మా నాయకుడు కేసీఆర్ గారు ఎప్పుడు కూడా ఈ అంశానికి, ఈ వర్గీకరణ అంశానికి మొదటి నుంచి కూడా మద్దతుగానే ఉన్నారు. టీఆర్ఎస్ పార్టీ ఉద్యమం నుంచి పుట్టిన పార్టీ అధ్యక్ష. అట్లాగే కేసీఆర్ గారు ఒక అస్తిత్వ ఉద్యమ నాయకునిగా ఈ ఎస్సీ వర్గీకరణ అంశంలో ఈ అంశం కోసం పోరాడుతున్నటువంటి పోరాడినటువంటి మందకృష్ణ మాదిగ గారు కావచ్చు, అట్లాగే ఇతర సంస్థలు, వ్యవస్థలు, వ్యక్తులు, మేధావులు వీళ్ళందరి యొక్క పోరాటాన్ని అర్థం చేసుకొని, ఆ ఉద్యమాన్ని అర్థం చేసుకొని వారి యొక్క కార్యాచరణకు ఎప్పటికప్పుడు కేసీఆర్ గారు అండగా ఉంటున్న విషయం మనందరికీ తెలుసు. అయితే ఎప్పుడు కూడా టీఆర్ఎస్ పార్టీ కావచ్చు, కేసీఆర్ గారు కావచ్చు, మాదిగలను కేవలం ఒక ఓటు బ్యాంకుగా చూడకుండా ఉద్యమం మొదలైన మొదలైనప్పటి నుంచి ఒకటే స్టాండ్ తీసుకున్నాం అధ్యక్ష. ఎస్సీ వర్గీకరణ జరగాలి, అది అధికారంలో అధికారంలో ఉన్నప్పుడు కావచ్చు, అధికారంలో లేనప్పుడు కావచ్చు, ఇప్పుడు కావచ్చు, గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ అంశం మీద ఒకటే స్టాండ్ తీసుకున్నాం అధ్యక్ష. తీసుకొని మా పార్టీ వైపు నుంచి మద్దతును కొనసాగిస్తా ఉన్నాం అధ్యక్ష. అట్లాగే ఇప్పుడు కూడా, ఇప్పుడు ఇంతకుముందు కూడా అధికారంలోకి వచ్చినాక కూడా ఇచ్చిన మాటకు కట్టుబడి అధికారంలోకి రాగానే, టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన వెంటనే ఇరవై తొమ్మిది నవంబర్ రెండు వేల పద్నాలుగులోనే ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం చేసి కేంద్రానికి పంపించడం కూడా ఈ సభ సాక్షి అధ్యక్ష.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.